జై శ్రీరామ్ అండి. ఇవాళ Free Bus గురించి మాట్లాడుకుందాం. ఎంత దారుణమైన సంఘటన అంటే ఆ వీడియోలో చూస్తుంటే అమ్మాయి ఏమో కండాలు తిరిగిపోయి మంచి సిక్స్ ప్యాక్ ఉండి జిమ్ములకి వెళ్ళి వచ్చిన బాడీలాగా ఉంది. చున్నీ వేసుకుని సీట్లో పెట్టుకుందట. ఆ సీట్లో ఆల్రెడీ ఒక మహిళ, ఒక హస్బెండ్ పాపం వెనక సీట్లో కూర్చుని ఉన్నారు. ఆయన ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నారు, గుండు కూడా ఏదో చేయించుకున్నట్టున్నారు. ఎంత బండబూతులంటే స్త్రీ ఆడవాళ్ళు చెవులు కళ్ళు మూసుకునే విధంగా మాట్లాడిందండి. ఒక ఆడవాళ్ళని చెప్పటం కాదు కానీ చెవులు మూసుకునే విధంగా మాట్లాడింది. ఒక లేడీస్ ఇంత దారుణంగా మాట్లాడతారా, మాట్లాడగలరా అనేటట్టు మాట్లాడింది. ఒక్క మాట కాదు, అతన్ని అమ్మగారినంది, అతన్నంది, లావొత్తులు మావొత్తులు ఎన్ని ఒత్తులు ఉన్నాయి అన్ని ఒత్తులు పలికింది. అంటే ఒక ఫ్రీ కోసం ఇంత కక్కుర్త. గవర్నమెంట్ ఎన్నో పథకాలు పెట్టి చక్కగా మిమ్మల్ని వాడుకోమని చెప్పి ఇస్తున్నప్పుడు దాన్ని ఉపయోగించుకునే తీరును ఉపయోగించుకోకుండా ఈ రకంగా మనుషుల మీద దాడులు చేస్తున్నారు. ఇవాళ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇలా దాడులు చేసి డ్రైవర్ల మీద, కండక్టర్ల మీద, తోటి ప్యాసింజర్ల మీద, పక్కనున్న ప్రయాణికుల మీద దాడులు చేస్తున్న మహిళల ఆధార్ కార్డులు క్యాన్సిల్ చేయండి. ఆధార్ కార్డును బట్టి కదా మీరు టికెట్లు ఇచ్చేది, ఆధార్ కార్డులు క్యాన్సిల్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది వీడి వల్ల. ఇది Free Bus వేయబట్టి ఇట్లా ఆడవాళ్ళు తయారయ్యారు, Free Bus వేయబట్టి ఆడవాళ్ళు ఈ రకంగా ఉన్నారు అని చెప్పి మనుషుల్లో వ్యతిరేక భావం ఎక్కువ అవుతుంది. ఇచ్చిందని ఉపయోగించుకోండి చక్కగా. ఆయన ఏదో పథకాలు పెడుతున్నారు, వచ్చిన వాళ్ళు అది మీకోసం చేస్తున్నారు, దాన్ని ఉపయోగించుకోండి. ఈ బజార్ నుంచి ఇంకో బజార్ వెళ్ళటానికి టిఫిన్. నిందాక మైసూర్ నుంచి ఒక మేడం వీడియో పెట్టారు, కామెంట్ పెట్టారు, మేడం మైసూర్ నుంచి బెంగళూరు వెళ్తున్నారు మేడం టిఫిన్లు తినడానికి, ఏం చెప్పమంటారు? ఫ్రీ అని ఒకటి వదలంగానే ఇంకా ప్రతి ఒక్కళ్ళు సాయంత్రం అయ్యేసరికి బయలుదేరి వెళ్ళిపోవడం. టికెట్ కొనుక్కున్నవాడు Free Bus అంటే భార్య ఒక చోట, భర్త ఇంకో చోట ఎక్కలేడు కదా ఇంకో బస్సు. ఆయన కూర్చుంటే నీకు వచ్చిన నష్టం ఏంటి? ఒళ్ళో కూర్చుని, ఆవిడ ఒళ్ళో కూర్చుని పక్కనున్న భర్త నాడు కాళ్ళు నొప్పి, అందరికీ మోకాళ్ళు నొప్పులు ఇప్పుడున్న రోజుల్లో మహిళలకి. వాళ్లే లేచి నడవలేని పరిస్థితి, కింద తిరగలేని పరిస్థితి, మెట్లు ఎక్కలేని పరిస్థితి, దిగలేని పరిస్థితి. లేడీస్కి 40 ప్లస్లో 50 వచ్చింది అత్త. అలాంటిది నువ్వు ఇంత వెయిట్ ఉన్న మనిషివి, ఇంత హెల్దీ బాడీ ఉన్న నువ్వు ఆవిడ ఒళ్ళో కూర్చుంటే ఆవిడ ఏమవ్వాలి? ఏంట్రా నువ్వు అంటావా, నువ్వెంత, నీ బతికెంతరా అని చెప్పి కొడతావా? నేను గనక అక్కడ ఉన్నట్టయితే స్పాట్లో అరెస్ట్ చేయించేదాన్ని ఆవిడని. ఆ ప్లేస్లో ఉంటే గనక జుట్టు పుచ్చి కిందకి ఇడిపించి కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ చేత, పైగా బస్సు ఆపండ్రా, ఈవిడే ఆయన్ని చెప్పు తీసుకుని కొట్టబోయి మామూలుగా కొట్టేసి 10 సార్లు కొట్టి, అంత జరుగుతుంటే ఒక మహిళ కూడా అడ్డం వచ్చి నీకు సీటే కదా కావాలి, నా సీట్లో కూర్చొని గొడవ ఆపమని చెప్పి ఒక మహిళ కూడా చొరవ తీసుకోవట్లా. సరే, మగవాళ్ళందరూ కత్తులు పెట్టి రోడ్ల మీద నరుకుతుంటే కత్తులు ఉన్నాయి మేము వెళ్ళలేకపోతున్నాం అన్నారు, బాగుంది. ఒక మహిళ మగవాడి మీద అంత దౌర్జన్యం చేస్తుంటుంటే నా సీటు తీసుకోండి అని చెప్పలేదు. అక్కడున్న పక్కనున్న వాళ్ళ ఆవిడ అవుతుందో మరి ఇంకో సీటు ఆవిడో తెలియదు, ఆవిడ లేచి పక్కకు వచ్చే పరిస్థితి కాదు.
ఒక మగవాడిని పట్టుకుని కుదిపేసి చిత్తకొట్టేసి చొప్పు తీసి, పైగా మా ఆయన నువ్వు పెద్ద ఘనకార్యం చేసావా, గోల్డ్ మెడల్ తెచ్చావా దేశం కోసం, మా ఆయన్ని ఫోన్ చేశానంటే నీ సంగతి తెలుస్తాడు, నిన్ను అలా చేస్తాడు ఇలా చేస్తాడు అని మాట్లాడు. ఏంటిది, ఎక్కడికి పోతుంది ఇది? అంటే ఈ రోజు నుంచి ఇంకా ఇట్లా ఫ్రీలు అంటే ఒకళ్ళనొకళ్ళు పొడి చేసుకుంటారండి. మీరు దయచేసి ఏవి ఫ్రీలు పెట్టమాకండి. ఇంకా ఏమన్నా ఫ్రీలు అని చెప్పారనుకోండి, రోడ్డు మీద వెళ్తుంటే ఇంకా మామూలు వాళ్ళని కూడా పొడి చేస్తారు ఇలాంటివి అయితే. ఇప్పుడు మన బస్సుల్లో చూస్తున్నాం కదా, ఫ్రీల వల్ల ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం జరుగుతుందో మనుషులు. కండక్టర్ని అయితే మొన్న అనంతపురం జిల్లాలో పిచ్చగొట్టుడు కొట్టింది, రాడ్డు పుచ్చుకుని గాల్లో లేచి తన్నింది వాడిని. ఎంత దారుణమా లేడీస్, ఇంత దారుణమైన అమ్మాయిలు ఉన్నారా బయట? ఆయన పాపం చెయ్యి వెత్తి కనీసం వేద్దామన్నా వచ్చినా కూడా మళ్ళీ మనకి పైగా బస్సు ఆపిచ్చి పోలీస్ స్టేషన్ ఎక్కడుందో తెలియదు, అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర పోని వేడి దింపాల్సిందే అంటుంది. దేనికి దింపుతారమ్మా? ఇలాంటి వాళ్ళ ఆధార్ కార్డులు క్యాన్సిల్ చేయండి. ఇలాంటి వాళ్ళు కనుక ఉంటే కనుక ఆధార్ కార్డు మీద రాయండి బ్లాక్ లిస్ట్లో పెడుతున్నట్టు, ఈవిడ ఎప్పటికీ Free Bus ఎక్కకూడదని. ఇలాంటి కఠినమైన చట్టాలు ఉరేసేవి, లేకపోతే రోడ్డు క్రాస్ చేస్తుంటే ఆ సింగపూర్లో లాగా కరెంట్ షాకులు పెట్టడాలు ఇలాంటివి లేకపోయినా మన దేశంలో కనీసం ఇలా మగవాళ్ళ మీద మహిళలు దాడి చేస్తుంటే Free బస్సులు ఎక్కినందుకు టికెట్ కొనెక్కాడు. పోనీ ఆయన ఏమి ఈవిడ ఫ్రీగా ఎక్కింది, ఆయన టికెట్ కొనుక్కుని ఎక్కాడు. టికెట్ కొనుక్కున్న వాడిని కూడా బస్సుల్లో బతుకునేవాడిని ఆడవాళ్ళు. ఏం చెప్తాం, సమాజం ఎక్కడికి పోతుంది? ఏంటిది, ఏంటి రుబాబులు, ఏంటి అసలు ఆడవాళ్ళమని, ఏంటి ఆ చట్టాలు చేతుల్లోకి ఇచ్చేసరికి మీ ఇష్టమైనా మీరే కొట్టి మీరే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి మీరే కేసులు పెట్టేస్తారా? తోటి ఆడవాళ్ళ పక్క నుండి నోరు మీవమ్మ, పని పాట లేదా, సీట్ కూర్చొని కావాలంటే కూర్చుంటానన్నావు కూర్చో, ఇటు వచ్చి నా సీట్లో అని కాసేపు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి ఆ తగాదాన్ని ఆపి ఇచ్చేటట్టు చూడండి. ఆ కెమెరాల్లో అంతసేపు వీడియో తీసే బదులు ఆవిడ కాసేపు పెట్టి పక్కకి పెట్టండి. ఇలాగే మొన్న తెలంగాణలో కూడా ఒక 6 ఆడవాళ్ళు, ముందు సీట్లో వాళ్ళు, వెనక సీట్లో వాళ్ళు అందరు కలగాబులగం చేసి కొట్టేసుకున్నారు. ఎక్కడి దాకా పోతుంది ఇది? మన పరువు తీస్తున్నారా? ఆంధ్ర పరువు తీసి పడేశారు అసలు. ఇది ఎందుకు జరిగింది అంటే Free Bus ఎక్కడం వల్ల జరిగింది. అక్కడ తప్పు మళ్ళీ గవర్నమెంట్కి అంటగడతారు మీరు. చక్కగా పథకాలు ఇస్తున్నందుకు వాడుకోండి. దయచేసి ఎదుటి వాళ్ళ మీద దాడి చేసే పథకాలు ఏవి ఏ గవర్నమెంట్ ఇవ్వమాకండి. మాలాంటి వాళ్ళు ఎక్కడన్నా నడిచిపోతున్నా లేకపోతే ఏదన్నా చేస్తున్నా వీళ్ళు ఇలా దాడులు చేస్తే ఎవరికి చెప్పుకోవాలి అసలు? ఎంత పరువు తక్కువ, అది పరిస్థితి. అంత దారుణంగా ఉంది. ఇలాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు ఉండాలి. వీళ్ళకి ఇంకోసారి ఏ బస్సు ఎక్కకుండా ఫ్రీ క్యాన్సిల్ చేసే విధంగా ఉండాలి గవర్నమెంట్ కూడా. ఇదే మగవాడు కనుక ఆడదాన్ని కొట్టినడితే ఈ పాటికి వాడిని పోలీసు వ్యాన్లు పెద్ద సెంట్రల్ జైల్లో పాత సినిమాలో తాండ్ర పాపారాయుడు సినిమాను పెద్ద పెద్ద సంఖ్యలు వేసి తీసుకెళ్తారు చూసారా, అలా తీసుకెళ్లేవాళ్ళు మగవాళ్ళని. ఆడది కాబట్టి చక్కగా చట్టాలు చేతుల్లో ఉంటాయి, గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది, అధికారుల చేతుల్లో ఉంటారు, వదిలేస్తారు. మరి ఆ మగవాడికి జరిగిన అన్యాయం ఏంటి? ఆయన పరువు పోయిన పరువు ఎవరు తీసుకొచ్చేస్తారు? టికెట్ పెట్టుకుని కొనుక్కున్న మనిషికి న్యాయం జరిగింది ఏంటి? ఆర్టీసీ వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఆయన పోయిన పరువు ఆర్టీసీ ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది? అది అందుకని గవర్నమెంట్ పథకాలు ఇచ్చేటప్పుడు ఇలాంటి వాళ్ళు ఏమైనా చేస్తే ఖచ్చితంగా వాళ్ళని ఇంకోసారి బస్సు ఎక్కకుండా చేయండి. ఆ మగవాళ్ళ మీద దాడి చేసినా కూడా ఆడవాళ్ళ విషయంలో మగవాళ్ళు దాడి చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయో మగవాడి మీద ఆడ దాడి చేసినా కూడా అలాంటి శిక్షలే ఉండాలి. ఎందుకంటే అంతకంటే దారుణంగా కొడుతున్నారు. ఇంకా మగవాడి ఆడ చస్తుందేమో ఏమవుతుందో అని కొట్టడం ఆలోచిస్తాడు. కానీ ఈ రకంగా అయితే ఎలాగా? ఎవరు దెబ్బలు తింటారండి బస్సులు ఎక్కి? ఎవరు ఎప్పుడు కొత్త కదా పెట్టుకుంటారో తెలియదు, ఎవరు ఎప్పుడు గొడవ పడతారో తెలియదు, ఎవరు ఎటు నుంచి వచ్చి కొడతారో తెలీదు. మగవాడికే రక్షణ లేనప్పుడు ఇంకా తోట ఆడవాళ్ళకి ఏం రక్షణ ఉంటుంది? ఇది పరిస్థితి. ఇంత రౌడీయిజమా? ఒక 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు పెట్టుకుంటే అయిపోయాక దాన్ని దేశం అంతా చూసే విధంగా ఆవిడ ప్రవర్తించింది. అందుకని ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఆవిడ ఇంకెప్పుడు Free Bus ఎక్కకుండా, ఆవిడకి ఏ రకమైన ప్రభుత్వ పథకాలు రాకుండా చేశారు అంటే కరెక్ట్గా ఉంటారు లేడీస్. కరెక్ట్గా లేకపోబట్టే లేడీస్ అంతా ఇంత రెచ్చిపోతున్నారు ఇలాగా. అర్థమైందా? లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఆర్టీసీ కండక్టర్ని కొట్టినా కూడా ఏం యాక్షన్ తీసుకోకపోతే ఇంకో వాడు వచ్చి ఇంకో వాడిని కొడుతుంది. ఈ కొట్టడాలు అలవాటు అయిపోయి అందరి మీదకి వచ్చి కొడతారు, ఇంకా ఆఫీసులకు వచ్చి కొడతారు, ఎక్కడికైనా వచ్చి కొడతారు ఇంకా ఫ్రీలు ఇస్తే మీరు. ఓకేనా?